మంచికి పోతే అని ఒక పేదరాసి పెద్దమ్మ కథ అయితే చెప్పుకోబోతున్నాము. ఒకప్పుడు నలుగురు దొంగలుండేవారు. ఒకసారి ఈ దొంగలు ఒక ధనవంతుడి ఇంట్లో దొంగతనం చేశారు. డబ్బు నగలు పంచుకున్నారు. వాటితో పాటు ఒక రత్నం కూడా ఉంది. ఆ రత్నం ఎలా పంచుకోవాలా బోధపడలేదు. నాకు కావాలంటే నాకు కావాలి ఆ నలుగురు వాదులాడుకున్నారు. ప్రస్తుతం మన దగ్గర ఉన్న సొమ్ముతో కొన్నాళ్ళు గడుపుదాం, డబ్బు అవసరమైనప్పుడు చూసుకోవచ్చు. అందాక ఈ రత్నాన్ని ఎవరైనా నమ్మకస్తుడి దగ్గర దాచిపెడదాం అని ఒకడు ఉపాయం చెప్పాడు. పేదరాసి పెద్దమ్మ అంటే మంచితనం, పరోపకార బుద్ధి ఉంటుంది కాబట్టి ఆమె దగ్గరికి వెళ్ళారు. నలుగురు రాగానే పెద్దమ్మ వారిని సాదరంగా ఆహ్వానించింది. పెద్దమ్మ, మేము పొరుగురు వెళ్తున్నాం, ఒకరోజు ఇక్కడ ఉండనిస్తావా అని అడిగారు దొంగలు. అలాగే బాబు అంది ఆమె. ఆ నలుగురు పెద్దమ్మ దగ్గర ఉండి వెళ్ళిపోయేటప్పుడు ఆమె చేతికి ఒక రత్నాన్ని దాచిన సంచి ఇచ్చి, పెద్దమ్మ, మేము తిరుగు ప్రయాణంలో వచ్చి తీసుకుంటాం, అందాక ఈ సంచి నీ దగ్గర భద్రంగా దాచి ఉంచు, మేము నలుగురు కలిసి వచ్చి అడిగితేనే ఇవ్వు అని చెప్పారు. అలాగే బాబు, మీరు నిశ్చింతంగా వెళ్ళిరండి అని పెద్దమ్మ ఆ సంచిని భోషాణంలో దాచింది. దొంగలు వెళ్ళిపోయారు. ఆ నలుగురిలో ఒకడికి ఎలాగైనా ఆ రత్నాన్ని తను ఒక్కడే దక్కించుకోవాలని ఆశ పుట్టింది. నమ్మకంగా ఉన్నట్లు నటిస్తూనే ఉపాయాలు అన్వేషించసాగాడు. కొన్నాళ్ళు గడిచిపోయాయి. దొంగల దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చయిపోయింది. పేదరాసి పెద్దమ్మ దగ్గరకు వెళ్ళి దాచిన రత్నాన్ని తెచ్చుకుని అమ్ముకుందామని అనుకున్నారు. పెద్దమ్మ ఇంటికి వెళ్ళారు. నడిచి నడిచి బడలికతో ఇంటి ముందు కూలబడ్డారు. ఒరే, నువ్వు ఇంట్లోకి వెళ్ళి సంచి తీసుకురా అన్నారు అలసటగా. రత్నం తను ఒక్కడే దక్కించుకోవాలని ఆలోచిస్తున్న దొంగకి ఇది మంచి అవకాశంలా అనిపించింది. మీరు విశ్రాంతి తీసుకోండి, నేను తీసుకొస్తానని లోపలికి వెళ్ళి పేదరాసి పెద్దమ్మ దాచి ఉంచిన సంచి ఇవ్వమని అడిగాడు. ఏం బాబులు, సంచి ఇవ్వమంటారా అని పెద్దమ్మ లోపల నుంచి కేకేసింది. ఇవ్వు పెద్దమ్మ అన్నారు వాళ్ళు. పెద్దమ్మ సరే సరి భోషాణంలో దాచి ఉంచిన సంచి నాలుగో వాడికి ఇచ్చింది. వాడు సంచిని తీసుకొని ఇంకో ద్వారం గుండా ఉడాయించాడు. ఎంతసేపు ఎదురు చూసినా లోపల నుంచి నాలుగో వాడు రాకపోయేసరికి వాకిట్లో కూర్చున్న ముగ్గురు ఇంట్లోకి వచ్చి పెద్దమ్మని అడిగారు.
అందులో విలువైన రత్నం ఉంది. నువ్వు పోగొట్టావు కనుక నువ్వే ఇవ్వాలి పెద్దమ్మతో అన్నారు ఆ ముగ్గురు. భగవంతుని సాక్షిగా అందులో ఏముందో చూడలేదు. ఇచ్చింది ఇచ్చినట్లు దాచాను పెద్దమ్మ లబోదిబో అంది. అదేమీ కుదరదు, రాజుగారి దగ్గరికి పద అంటూ ముగ్గురు పెద్దమ్మని రాజుగారి దగ్గరకు తీసుకెళ్లారు. ఒప్పందం ప్రకారం నలుగురు వస్తేనే సంచి ఇవ్వాలి, కానీ ఒక్కడే వస్తే ఇచ్చావు. వాడు నీవు లాలూచి పడ్డారేమో, కాబట్టి ఇది నీ తప్పే, నువ్వు రత్నం ఇవ్వాల్సిందే అన్నాడు రాజు పెద్దమ్మతో. మహారాజా, బాటసారులకు ఇంత ఉడకేసి పెట్టి వారు ఇచ్చిన దానితో పొట్ట పోసుకుంటున్నాను. అంత విలువైంది నేనెక్కడి నుంచి తీసుకురాను అంటూ కాళ్ళ వేళ్ళ పడింది పెద్దమ్మ. నాలుగు రోజులు వ్యవధి ఇస్తున్నాను, తెచ్చివ్వకపోతే నీకు జీవితాంతం కారాగారం తప్పదు అని హెచ్చరించాడు రాజు. చేసేది ఏమీ లేక ఏడుస్తూ ఇంటి దారి పట్టింది పెద్దమ్మ. రెండు రోజుల తర్వాత ఒక యువకుడు పెద్దమ్మ ఇంట్లో బస చేశాడు. పెద్దమ్మ, ఎందుకు ఇలా విచారంగా ఉన్నావు అని అడిగాడు. జరిగిందంతా అతనికి చెప్పింది పెద్దమ్మ. రేపు రాజుగారి దగ్గరకు నన్ను తీసుకెళ్ళు, నీ మనవడినని పరిచయం చెయ్యి అన్నాడు యువకుడు. ఆ మరునాడు రత్నం తీసుకొచ్చావా అని అడిగాడు రాజు. చిత్తం మహారాజా, తీసుకువచ్చాను అని దొంగల వైపు తిరిగి అని మనవడు అన్నాడు. మీ రత్నం మీకు ఇవ్వడం న్యాయం ఎప్పుడు? నలుగురు కలిసి వచ్చినప్పుడు. నలుగురు కలిసి రండి, అప్పుడు మీ రత్నం మీకు ఇచ్చేస్తాను అన్నాడు ఆ యువకుడు. సభలోని వారందరూ కరతాళ ధ్వనులు చేశారు. నిజమే, నలుగురు కలిసి రండి, వెళ్ళండి అని ఆజ్ఞాపించాడు రాజు. దొంగల ముఖాలు వెలవెలాపోయాయి. తల వంచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మంచి పని చేయబోయిన వారిని కష్టాలు పెడితే మంచి చేయడానికి ఎవరూ ముందుకు రారు. నా తప్పు నేను తెలుసుకున్నాను. నిరపరాధి అయిన పెద్దమ్మను వదిలేస్తున్నాను. సమస్యను యుక్తిగా పరిష్కరించిన ఈ యువకుడిని నా ఆస్థానంలో న్యాయాధికారిగా నియమిస్తున్నాను అని అన్నాడు రాజు.
మంచికి పోతే అనే కథ అయితే ముగిసిందండి. కథ కంచికి మనం ఇంటికి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.